ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. దసరా నవరాత్రులు రెండో రోజు గాయత్రీదేవి అలంకారం యొక్క విశిష్టత. దసరా నవరాత్రుల్లో అమ్మవారు రెండవ రోజు శ్రీ గాయత్రీదేవి రూపంలో దర్శనమిస్తారు. ఈ రూపంలో అమ్మవారు శంఖం, చక్రం, గద, అంకుశం ధరించి ఉంటుంది. ఆదిశంకరాచార్యుల వారు ఆరాధించిన గాయత్రీదేవిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే ఉపాసనా బుద్ధి తేజోవంతం అవుతుందని పండితులు చెబుతారు. అలాగే దసరా పండుగ వేళ అమ్మవారిని ఈ రూపంలో పూజిస్తే సకల ఉపద్రవాలు పటాపంచలవుతాయని నమ్ముతారు. అయితే అమ్మవారి గాయత్రీదేవి అలంకారం విశిష్టత గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అమ్మవారి ఈ అలంకారం జ్ఞానం, ప్రజ్ఞ, సృష్టి శక్తులకు ప్రతీకగా భావిస్తారు. గాయత్రీదేవి పంచముఖాలతో, 10 కళ్ళతో భూమి, ఆకాశం, సృష్టిని సూచించే రంగుల కిరీటంతో ముక్త, హేమ, నీల, విద్రుమ, ధవల వర్ణాలతో అందంగా ప్రకాశిస్తూ భక్తులకు దర్శనమిస్తుంది. అమ్మవారు గాయత్రీదేవి అలంకారంలో కనిపించే పంచముఖాలు ముత్యం, పగడం, బంగారం, నీలం, తెలుపు రంగులను సూచిస్తుంది. అంతేకాకుండా ఇవి జ్ఞానం, ప్రజ్ఞ, సృష్టి వంటి అంశాలను తెలియజేస్తాయి. అలాగే 10 కళ్ళతో 8 కళ్ళు 8 దిక్కులను, మిగిలిన 2 కళ్ళు భూమి, ఆకాశాన్ని సూచిస్తాయి. ఇక ఆయుధాల విషయానికి వస్తే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు సంబంధించిన ఆయుధాలు ఈ రూపంలో ఉంటాయి. ఇవి సృష్టిలో అన్ని శక్తుల కలయికను తెలియజేస్తుంది. ఇక గాయత్రీదేవిగా అమ్మవారి అలంకరణ జ్ఞానం, విద్యను ప్రసాదించే శక్తిగా భక్తులు భావిస్తారు. భక్తిగా గాయత్రి ఉపాసన చేసేవారిలో బుద్ధి, తేజస్సు వృద్ధి అవుతుంది. అలాగే గాయత్రి మంత్రం జపం చేస్తే 4 వేదాలు పారాయణం చేసినంత ఫలితం దక్కుతుంది. గాయత్రి అమ్మవారి ముఖంలో అగ్ని, శిరస్సులో బ్రహ్మదేవుడు, హృదయంలో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటారని మన పురాణాలు చెబుతున్నాయి. ఇక ఇంట్లో నవరాత్రి పూజలు ఆచరించేవారు కూడా ఈ రోజున గాయత్రీదేవిని ఆరాధిస్తారు. నవదుర్గల్లో గాయత్రీదేవిని చంద్రఘంటాదేవిగా పిలుస్తారు. మరో విషయం ఏమిటంటే సకల దేవతలు నివేదించే పదార్థాలన్నింటినీ గాయత్రీ మంత్రంతో సంప్రోక్షించిన తర్వాతనే దేవతలకు నివేదిస్తారు. జ్ఞాన ప్రదాయిని అయిన గాయత్రీదేవిని భక్తితో పూజిస్తే జ్ఞానం, ఐశ్వర్యం లభిస్తాయి. ఈ రోజున గాయత్రి అమ్మవారిని ఆరెంజ్ కలర్ వస్త్రంతో అలంకరిస్తారు. ఇంట్లో ఆచరించే వాళ్ళు కూడా ఆరెంజ్ కలర్ వస్త్రంతో అలంకరించాలి. అలాగే కనకాంబరాలతో అమ్మను పూజించాలి. శ్రీ గాయత్రీదేవి అలంకారంలో ఉన్న అమ్మవారికి కొబ్బరి అన్నం, పులిహోర, అల్లం గారెలు ప్రసాదంగా నివేదించాలి.
తెలుసుకున్నాం కదండి గాయత్రీదేవి అలంకారం యొక్క విశిష్టత. అమ్మవారి కరుణా కటాక్షాలు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరిన్ని videos కోసం మన kuberas corner యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.